ఇవ్వు ఒక్క ముద్దు
ఇవ్వలేంది అడగవద్దు.
ఇవ్వు ఇవ్వు ఒక్క ముద్దు.
మాస్ట్రో ilaiyaraaja గారి మ్యూజిక్ మత్తులో పడి ఊగిపోని వారుండరు. అలాంటి ilaiyaraaja గారి స్వరంతో Aatreya గారి కలం స్నేహం చేస్తే వెరసి ఇంత అందమైన పాట అవుతుంది. మాస్ట్రో ilaiyaraaja గారి మ్యూజిక్ మత్తులో పడి ఊగిపోని వారుండరు. అలాంటి ilaiyaraaja గారి స్వరంతో Aatreya గారి కలం స్నేహం చేస్తే వెరసి ఇంత అందమైన పాట అవుతుంది. మనసు కవి Aatreya తన పదాలతో ప్రేమలతో తోడ్డం మొదలు పెడితే నిండుకొని మనసు మనసే కాదంటాను నేను. తేలికపాటి పదాలే వాడి భారమైన భావజలంతో మన మనసుల్ని నింపేస్తారు. ఇంక ఈ పాట విషయానికి వస్తే చిలిపిగా ముద్దు ప్రస్తావనతో పల్లవి మొదలుపెట్టి ప్రేమ గురించి ఎంతో గొప్పగా చరణాల్లో రాశారు. మరేం రాశారో చూద్దామా? Let's get start.
వద్దు వద్దు అంటూ పోతే చిన్నదాన ఎప్పుడంట ఇచ్చేదంట.
మొదలు తుదలు లేని మరణం లేని ఆనందమే ప్రేమ. ఏ సంబంధం లేని వ్యక్తుల్ని బంధమై ముడేసేది ప్రేమే. సెలయేరులా మనసున పారి చిరుగాలిలా అలసట తీర్చే ఈ ప్రేమ దైవరూపము, జ్ఞానదీపము, జీవరాగము. నన్ను ఆడించి లాలించే ఓ ప్రేమ, నేను నీకు సొంతం, నీవు నాకు సర్వం. నీ ప్రతిరోజులో ఉదయాన్ని నేనై, నా ప్రతి రాత్రిలో నెలవంక నీవై, ఒకరు దేహమై మరొకరు ప్రాణమై ఒకటిగా ఉన్నాము. జన్మలెన్ని మారినా మారేవి కథలు, కథలోని పేర్లే. మారనిది మాసిపోనిది ప్రేమే.
జన్మలెన్ని మారినా ప్రేమ పేరు ప్రేమే.
ప్రేమ ఎప్పుడూ ప్రేమగానే ఉంటుంది.
ఇవ్వు ఇవ్వు
ఆహాహాహా.
ఒక్క ముద్దు.